ఇద్దరికీ సహాయం చేయదలిచా. ఆ ఇద్దరికీ సహాయం చేయటంలో రెండు భాగాలు చేస్తున్నా. సహాయమిర్వురున్ ముందుట పాడి అందు మీకుందగుదాని కైకొనుడు. మీ ఇష్టం వచ్చింది కోరుకోండి. స్వామి సర్వజ్ఞమూర్తి అందుట్లో చిన్న చిట్కా పెట్టారు. కోరుట బాలుని గొప్పు మున్నుగన్. ఇద్దరూ సహాయం పొందొచ్చు. ముందు పిల్లవాడు కోరుకోవాలి, చిన్నవాడు. భాగాలు పంచుకున్నా అంతే. పార్టీషన్లో కోరుకుంటాలంటే చిన్నవాడే కోరుకోవాలి, పెద్దవాడు కోరుకోకూడదు. ఏదైనా అమ్మాలంటే పెద్దవాడి ప్రాపర్టీ అమ్మాలి, చిన్నవాడిది అమ్మటానికి వీల్లేదు. ఇది మైనార్టీ రక్షణ పథకం, ధర్మశాస్త్రముల యొక్క చమత్కారం ఇది. నీకంటే చిన్నవాడు అర్జునుడు, ఒకరో చిన్నైనా చిన్నే. సీనియారిటీలో మూడింటికి ఒకటి చేరాడు, ఐదింటికి ఒకటి చేరాడు, తేడా రావటంలే. ఇష్టం వచ్చింది కోరుకో, కోరుకోవడం మాత్రం అర్జునుడు ముందు కోరుకోవాలి. సరే, దుర్యోధనుడి భావాన్ని బట్టి, అంటే మన భావాన్ని బట్టి భగవంతుని యొక్క కదలిక. పరమాత్మయందు నిర్వైషమ్య స్వభావం, పరమప్రేమ, పరమానందం, ఆనందం, మనస్సు యొక్క సంతోషం అది కలగాలి. అలా కలిగినప్పుడు పరమాత్మ అనుగ్రహిస్తాడు. అది అర్జున భక్తి. వీడిది కేవలం ప్రాకృత వేషం దుర్యోధనుడిది. నిన్న మనవి చేశా, మళ్ళీ చెబుతున్నా. రెండున్నాయి స్వామి శక్తులు. ఐశ్వర్యాధిష్టాత్రి శక్తి, మాధుర్యాధిష్టాత్రి శక్తి. మధుర భావం, ఆర్తభావం, ఆనందం, పరవశత్వం, సర్వవశత్వం, తన్మయత్వం అంతా పరా స్వామి అధీనమైపోతాడు వాడు. అది పరిపూర్ణమైనటువంటి భక్తి. మధురాతి మధురమైన భక్తి ఆర్తి కలిగిందనుకోండి, నీవే తప్ప ఇతఃపరం బెరుగా మన్నింపంతగుంతిను నిల్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షించు భద్రాత్మగా.
గజేంద్ర మోక్షంలో మాటే మళ్ళీ అంటున్నాను. నీవే తప్ప ఇతఃపరం బెరుగా అంటే మనవాడు కొంతమంది అర్థం చెప్తారు. నీవే అంటే విష్ణుమూర్తి, శివుడు కాదు, నువ్వే శివుడివే విష్ణువే అనుకుంటాడు. పొరపాటు. విష్ణువు శివుడు కాదురా, పరమాత్మే. భక్తి అంటే ఎలా ఉంటుంది? దానికో చిన్న దృష్టాంతం చెప్తా ఈనాడు. నువ్వేదో ఒక మూర్తిని ఆరాధించి ఆ మూర్తిని ధ్యానించి సేవించడం మంచిదే. నీకు పర్ఫెక్ట్గా అది నిజంగా నీ మనస్సుకు కలిగి ఉంటే మూడు అవస్థలు ఉన్నాయి మనకు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. మూడింటిలో ఏకాకార స్థితి కలిగింది, అది ఉత్తమమైన భావం. కానీ దీని తుప్ప దగ్గర ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. లక్షాధికారి పడుకుంటే స్వప్నంలో భిక్షాధికారిగా ఉంటాడు. మహాపండితుడు పడుకుంటే అప్రయోజకుడుగా స్వప్నంలో వస్తుంది. ఇలలో ఉన్నది కలలో లేదురా అని, కలలో ఉంటే ఇలలో లేదని అంటారు. విరుద్ధ అవస్థలు ఇవి. చూశారా? ఇది సుషుప్తి. సుషుప్తి అంటే జడీభూతమైన స్థితి, స్తబ్దంగా ఉంటుంది. ఈ మూడింటి యందు ఒకే ఆకార స్థితి ఎవడికి నిలుస్తుందో అది పరిపూర్ణ భక్తి. ఇదే మీకు చిన్న కథ చెప్పి వదిలేస్తా. గాణగాపురంలో నరసింహ సరస్వతి స్వామి మహారాజ్ శ్రీదత్తాత్రేయ గురుమూర్తి వైభవంగా అనుగ్రహిస్తున్నారు భక్తుల్ని. అక్కడ ఒక సాలెవాడు ఉన్నాడు, తంతుకారుడని పేరు, పరమభక్తుడు. రోజూ స్వామి స్నానం చేయటం, నమస్కారం చేయటం స్వామికి, అక్కడ కొంచెంసేపు కూర్చోవడం, రావటం. వాడి పరమభక్తి, ప్రేమ పరమాత్మ యందు. ఇక్కడ మంత్రాలు, తంత్రాలు, జపాలు, దండకాలు, పురుష సూక్తాలు, స్త్రీ సూక్తాలు, స్త్రీ సూక్తాలు, ఓ ఎన్ని ఎన్ని బండలు పగిలేటట్టు చేస్తారు సహస్రనామాలు. అవన్నీ అక్కర్లే. ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రముల్ చూచే తానే వేదాధ్యయనంబునర్చ కరి చెంచు ఏ మంత్రమూహించే. సాలె సాలె పురుగు, ఏనుగ, పాము, చెంచు కన్నప్ప. ఏం మంత్రాలు ఏం తంత్రాలు ఉన్నాయి?
దాచిన చుట్టమా శబరి దాని దయామతి లేలినావు. నీ చదువులు, నీ అనుష్ఠానాలు, నీ జపాలు, నీ తపాలు ఇదేదో కొంత బాహ్యశుద్ధి కోసం కానీ పరిపూర్ణమైన భావం కలగటానికి కాదు. స్వామి అనుగ్రహం వాడి మీద ఉంది. ఆ తంతుకారుడు రోజు నమస్కరించేవాడు. ఏమి చేయక్కర్లేదండి, రోజు వెళ్ళి దండం పెట్టండి. రోజు మన ఎదురింటి ఆయన కొంచెం షావుకారున్నాడు, డబ్బున్నవాడు. రోజు వెళ్ళి దండం పెడితే వాడికి ఏదో అనిపిస్తుంది, వీడేదో అప్పడగటానికో ఏదో కొంప తీయటానికో ఏదో వేస్తున్నాడు రా ప్లాను, రోజు దండం పెడతాడు వీడు. మనం ఎవడు దండం పెట్టినా సహించలేం, భరించలేం. ఎంతమంది వచ్చి ఎన్ని నమస్కారాలు చేసినా చెక్కు చెదరడు, కదలడు, మెదలడు.